అమీర్ ఖాన్ హీరోగా వచ్చిన దంగల్ సినిమా రికార్డు కలెక్షన్లు సాధిస్తుంది. ఆడపిల్లల్లో శక్తిని నింపి స్ఫూర్తినిచ్చే ఈ చిత్రం బాలీవుడ్ బాక్సాఫీస్ రికార్డు బద్దలు కొట్టింది. దేశీయంగా మూడు వందల యాభై కోట్ల కలెక్షన్ సాధించి అంతర్జాతీయంగా నూట ఎనభై ఒక్క కోట్లు సాధించింది. అమీర్ ఖాన్ సినిమాలు మొదటగా గజనీ సినిమా వంద కోట్ల మార్కును, రెండవ సినిమా త్రీ ఇడియట్స్ రెండు వందల కోట్ల మార్కును, మూడవ సినిమా పీకే మూడు వందల కోట్ల కలెక్షన్లు సాధించాయి. ఇప్పుడు మూడు వందల యాభై కోట్ల కలెక్షన్తో అమీర్ ఖాన్ హీరోగా వచ్చిన దంగల్ సినిమానే మొదటి స్థానంలో ఉంది. మహవీర్ సింగ్ తన కూతుళ్లు అంతర్జాతీయ మెడల్ సాధించగలిగే రెజ్లింగ్ దిశాలుగా తీర్చిదిద్దిన మహవీర్ సింగ్ జీవితమే ఈ సినిమా. ఈ సినిమాను నితేష్ తివారీ తెరకెక్కించారు. ఈ విధంగా దంగల్ సినిమా రికార్డుల కలెక్షన్ సాధిస్తూ విజయవంతంగా నడుస్తుంది.